ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ఇతను నిజం చెప్తాడా లేకపోతే హిందుత్వం మీద ఎప్పటికప్పుడు విషం చిమ్ముతాడా అని ఎంక్వైరీ చేస్తే, ప్రకాష్ రాజ్ గారు ఈ మధ్య ఆర్ఎస్ఎస్ మీదే కాదు హిందుత్వం మీద పదే పదే దాడి చేస్తూనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మళ్ళీసారి గుర్తు చేస్తా. గతంలో కూడా గోధ్రా అల్లర్లకు మోదీనే కారణం అంటాడు, హిందుత్వం అంటే ముస్లింలను భయపెట్టడం అంటాడు. అవును, మరి నిజంగా భయపడితే ఈ పాటికి నువ్వు అన్ని మూసుకొని కూర్చోవాలి కదా ఈ మూలకి. ఇంకా తెగించి మాట్లాడుతున్నావు కదా ప్రకాష్ రాజా. ఇంకా అంటాడు, హిందుత్వం పేరిట హింస చేసే వాళ్ళు ఎందుకు పేదవాళ్ళు ఎక్కువగా ఉంటారు, ఎందుకు వాళ్ళు విద్య లేకుండా అజ్ఞానంలో పుడతారు అని. మరి ఈయన ఫుల్గా సెవెంత్ క్లాస్ దాకా చదువుకున్నాడు కదా, వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి హిందుత్వాన్ని సమర్థించే వాళ్ళందరూ కూడా విద్య లేకుండా కనిపిస్తూ ఉన్నారు ఈ మనిషికి. ఇంకా ఎన్నో సందర్భాల్లో మీరు హిందువుల భావాల్ని కించపరిచేలా మాట్లాడారు మిస్టర్ ప్రకాష్ రాజ్. ఒక నటుడిగా మీకు స్వేచ్ఛ ఉన్నది, కానీ ఒక పబ్లిక్ ఫిగర్గా నిజం చెప్పే బాధ్యత కూడా ఉన్నది. తప్పుడు సమాచారం చెప్పి హిందువులని కించపరచడం, ఆర్ఎస్ఎస్ మీద నిందలు వేయడం సరైంది కాదు. నటనా కౌశలంతో ఎదగాలనుకుని తమరి ప్రతిభ తెర మీద చూపించే వరకే బాగుంటుంది. అదే నిజ జీవితంలో నాయకుడిగా ఎదగడానికి నటించాలని ప్రయత్నిస్తే తాట తీస్తారబ్బా జనాలు.